హలో అండి, నమస్తే. Welcome to Lakshmi Pratap recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నూనె సొరకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక లేత సొరకాయ తీసుకున్నాను. మరీ పెద్దది కాకుండా చిన్నది కాకుండా అలా మీడియం సైజు అనమాట. ఆల్రెడీ ఇది పొట్టు తీసేసి కడిగాను. ఇలా ఒక పుల్లతో దీన్ని కంప్లీట్గా ఇలా రంధ్రాలు అయితే పొడి చేసుకోవాలి. ఇంకా ఇంకా పులుసు కోసం అయితే నేను చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు పొట్టు తీసి నారలనేవి తీసేసి నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ సొరకాయనైతే మనకు కావలసిన విధంగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా దీనికోసం అయితే ఒక ఇంచు అల్లం, వెల్లుల్లిపాయలు ఫ్రెష్ దంచేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకుందాం. ఇందులోకైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. మామూలుగా నూనె పులుసు కోసం అయితే ముందుగా దేవుతారు సొరకాయ ముక్కల్ని. అలా కాకుండా నేనైతే మామూలుగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి అందులోనే మగ్గిస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇప్పుడున్న రోగాలకి మరీ ఎక్కువ ఆయిల్ వాడకూడదు కదా, అందుకని. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుందాం. వేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవుతాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అయితే ఇందులో వేసుకుందాం. మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా నేను మీడియం సైజ్ అయితే ఇలా కట్ చేసి పెట్టాను. ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఆయిల్ అనేది రంధ్రాలు పెట్టాం కదా, అందులోకి బాగా ఇంకిపోతుందన్నమాట. మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ అలా మగ్గించుకోవాలి. ఇందులోకైతే ఒక ముప్పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వేసుకుందాం. కొంచెం బాగా ఉడకాలి కాబట్టి. ఇలా వాటర్ వేసిన తర్వాత మరోసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించుకుందాం. అంతలోపు అయితే చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు అయితే పిండి పెట్టేసుకుందాం. ఒకసారి చెక్ చేసుకుందాం సొరకాయ ముక్కలు అనేవి ఉడికాయా లేదా అనేది. పులుసు వేస్తే అస్సలు ఉడకవు కాబట్టి ఇది కొంచెం ఉడికిన తర్వాతనే పులుసు అనేది వేసుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి ఇంకో నిమిషం పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇందులోకి పులుసు వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, ఒక సగం కట్ట కొత్తిమీర. కొత్తిమీర కూడా ఇందులో ఉడికితే మంచి టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
చింతపండు పులుసు మరీ పలసగా కాకుండా కొంచెం చిక్కగానే పోసుకోవాలి. పలసగా వేస్తే కనుక మరి ఎక్కువ పులుసులాగా అయిపోతుంది కదా. ఈ పులుసు వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చింతపండు పచ్చివాసన అనేది పోతుంది కదా. ఇప్పుడు ఇందులోకైతే ధనియాల పొడి, ఇందులోనే ధనియాలు, కొంచెం జీలకర్ర, మెంతులు మూడు ఫ్రై చేసి మిక్సీ పట్టినమాట. ఆ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మరోసారి ఇలా కలిపేసుకొని ఒక నిమిషం తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది. ఈ పులుసు అనేది అన్నం, చపాతీ, రోటి ఎందులోకైనా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకంతే, పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.